అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ అత్యద్భుతంగా తీర్చిదిద్దబడింది. దాదాపుగా 25 కోట్ల రూపాయల పైబడి వ్యయంతో సర్వాంగ సుందరంగా మౌలిక వసతులు క్రియేట్ చేయబడ్డాయి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు సూళ్లూరుపేట రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ల కోసం పలుమార్లు రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ని అమృత్ స్టేషన్ కింద చేర్చబడ్డం, దానికి దాదాపుగా 25 కోట్ల రూపాయల పైబడి నిధుల్ని వెచ్చించింది. దాంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా మార్చివేసి అత్యంత సుందరంగా తీర్చిదిద్దడం. అది 22వ తేదీ నుంచి ప్రజలందరికీ అందుబాటులోకి వస్తున్నందుకు దాన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఇనాగరేట్ చేయబోతున్నారు. ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నారు.